హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ నిఖిలాని. Welcome back to Sri Amma Chethi Ruchulu. ఇవాళ మన రెసిపీ వచ్చేసి చికెన్ లివర్ ఫ్రై అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. 2 ఉల్లిపాయలు మీడియం సైజు సమానంగా కట్ చేసుకోవాలి. 3 చిల్లీస్ తీసుకుని మధ్యలో కట్ చేసుకోవాలి. ముందుగా కళాయి తీసుకుని దాంట్లో 4 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలండి, వేయించుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. గోల్డెన్ కలర్లో వేగాలి. ద్వారగా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ కలర్లో వేగిన తర్వాత అల్లం పేస్ట్ వేయాలి 1 స్పూన్. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత 1 స్పూన్ కారం, ఉప్పు తగినంత, 1 స్పూన్ పసుపు, ధనియాల జీలకర్ర పొడి, 1 స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. లివర్లు అన్నీ కూడా కొంచెం మీడియం సైజ్ ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడు కారం, ఉప్పు, పసుపు అన్నీ కూడా పచ్చివాసన పోయాక లివర్లు అన్నీ కూడా కళాయిలో వేసేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు అన్నీ పచ్చివాసన పోయాక లివర్ ముక్కలన్నీ కూడా కళాయిలో వేసుకుని వేయించుకోవాలి. లివర్ పీసెస్ 20% మగ్గిన తర్వాత కర్రీ లీవ్స్ వేసుకుని వేయించుకోవాలి. మంచి ఫ్లేవర్ వస్తుంది కర్రీ లీవ్స్ వల్ల. లో ఫ్లేమ్లో పెట్టుకుని ప్లేట్ వేసుకుని మగ్గి పెట్టుకోవాలి.
అడుగున అంటుకోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నామండి. గుమగుమలాడే spicy spicy chicken liver fry ready అయిందండి. మీరు కూడా చేసుకుని నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.